అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. సంపూర్ణ కార్తీక మహాపురాణము పద్నాలుగవ రోజు పారాయణం, ఏకోన త్రింశాధ్యాయం. అనంతరము అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడను. అయినా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యు అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుణ్ణి తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారే, ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానీయుడవయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి, కానీ బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధుణ్ణి అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందేమో గాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనం చేయటం మహద్భాగ్యమని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహత్య ప్రకటనార్థం పరీక్షకునుగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయటం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలు పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. ఏకోన త్రింశాధ్యాయము సమాప్తము. త్రింశాధ్యాయం. పూర్వోక్త విధానంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేని వలన మోక్షం కలుగుతుంది? మోహం దేని వలన నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవటం వలన, వివిధ తీర్థక్షేత్రాటన స్నానాల వలన, వివిధ యజ్ఞ యాగాది నిర్వహణల వలన కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణానందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాన్ని వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయము చాలదు. కనుక అన్ని శాస్త్రాల్లోనూ ఉన్న సారాంశాన్ని చెప్తాను, వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను వినేవాళ్ళు విగతపాపులై నరకదూరులై ఉంటారు. హరి ప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజ దీపారాధనలు చేసే వాళ్ళ పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి అందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కుల మత వయో లింగభేద రహితంగా అంధతామిశ్రమ అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలతో కీర్తించబడుచు విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానంను చేసి విష్ణార్చన చేసినవాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణం చేయని వాళ్ళు వెయ్యి సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము, పవిత్రము అయిన ఈ కార్తీక వ్రతాచరణ దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వ దుఃఖ విముక్తులై మోక్షాన్ని పొందుతారు. దీపదానం, కంచుపాత్రదానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్య ఫలదాయాలు. కార్తీక ముప్పై రోజులు కూడా కార్తీక మహాత్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైనటువంటి ఈ కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. త్రింశాధ్యాయము సమాప్తము. పద్నాలుగవ రోజు పారాయణం సంపూర్ణం. ఏం శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి చతుర్దశ నాటి పారాయణ సంపూర్ణం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో. కృతికా మహాలక్ష్మి సహిత కార్తీక దామోదర దేవత అర్పణమస్తు. స్వస్తి. శుభం.